Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే లోకేషే కాపాడాలి. ఫార్ములా వన్ కేసు విషయంలో లోకేష్ వద్దకు కెటీఆర్ రాయబారం అని చెప్పేసి, అరెస్ట్ భయంతో ఆయన రాయబారం చేస్తున్నారని చెప్పేసి మనం టైటిల్ ఖాయం చేస్తున్నాం. ఆ అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా నిన్నటి వరకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు ఏ స్థాయిలో సంచలనం రేపాయో మనకు తెలిసిందే. తన సొంత సీట్ అయిన జూబ్లీ హిల్స్నే ఈరోజు బీఆర్ఎస్ కాపాడుకోలేకపోయిన పరిస్థితి కానీ, కనీసం ఈ ఉప ఎన్నికల్లో ప్రచారం కోసం కేసీఆర్ బయటికి రాలేని సిచ్యువేషన్ కానీ, మరోవైపు చూస్తే హరీష్ రావు తన తండ్రిని కోల్పోయిన బాధలో ఉండటం కానీ, కెటీఆర్ మొత్తం కూడా తన భుజాల మీద ఈ బాధ్యతను ఎత్తుకున్న ఒక అట్టర్ ప్లాఫ్ షోగా బీఆర్ఎస్ ప్రచారం మిగలడం కానీ మనం చూసాం. అనూహ్యంగా నవీన్ యాదవ్ గెలుపుతోనే, ఆ భారీ స్థాయిలో గెలుపుతోని రేవంత్ రెడ్డికి అనూహ్యమైన మద్దతు దక్కుతూ ఉంది పార్టీ నుంచి. ఆయన్ని వెనక్కి లాగిన వాళ్ళు కూడా ఈ విషయంలో ఈరోజు రేవంత్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ టైం కాబట్టి రేవంత్ రెడ్డి కేటీఆర్ని ఎలాగైనా టార్గెట్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ ఇప్పట్లో బయటకు వచ్చి ప్రచారం చేసే సిచ్యువేషన్లో ఆయన ఆరోగ్యం లేదు. కవిత లాంటి వాళ్ళు పార్టీని చిన్న భిన్నం చేస్తూ ఉన్నారు బయట ఉండి కూడా. హరీష్ రావు ఎప్పుడు ఏ పార్టీలోకి వెళ్తారో, బీజేపీలోకి వెళ్తారో అన్న ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. సో కెటీఆర్ ఎంత సీరియస్గా ప్రచారం చేసినా అంత ఈజీగా జనంలోకి వెళ్ళలేకపోయారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల రూపంలోనే మనం చూసాం, ఫలితాల రూపంలో. అదేవిధంగా చూసినట్లయితే ఇక మరోవైపు బీజేపీ కూడా నిన్నటి వరకు ఏదో బీఆర్ఎస్కి జూబ్లీ హిల్స్ లాంటివి గెలిస్తే మనం పొత్తులు పెట్టుకొని తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్కి వాళ్ళతో కలిసి వెళ్దాం అనుకున్నారు. కానీ ఒక్క దెబ్బకు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అనేది వాళ్ళకు కూడా క్లారిటీ వచ్చింది. అందుకే ఇండిపెండెంట్గా బీజేపీని తమ పార్టీని బలోపేతం చేసుకోవాలని ఈరోజు బీజేపీలో ప్రక్షాళన కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నారు. బీజేపీ బలపడాలి అంటే బీఆర్ఎస్ని దెబ్బ కొట్టాల్సిందే, బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ని బీజేపీ తన వైపు తిప్పుకోవాల్సిందే. అందుకే రేవంత్ రెడ్డి ఈ పరిణామాలను ముందుగానే ఊహించి ముందుగానే అలర్ట్ అయ్యారు. ఎలాగైనా సరే బీఆర్ఎస్ని దెబ్బ కొట్టాలి, బీఆర్ఎస్ను టైం చూసుకొని మరీ దెబ్బ కొట్టాలన్న ఆలోచనలో ఉన్నారు ఇన్ని రోజులుగా. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితంతో ఒక అవకాశం వచ్చింది ఆయనకి. అందుకనే ఈరోజు చూసినట్లయితే ఫార్ములా వన్ రేస్ విషయంలో ఏదైతే కేటీఆర్ని ఏ వన్గా చేరుస్తూ ఆల్రెడీ అంతకుముందు ఏసీబీ డెసిషన్ కూడా తీసుకుంది, ఆయన మీద కేసు కూడా ఫైల్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే మంత్రులను కానీ అదేవిధంగా మాజీ మంత్రుల్ని అరెస్ట్ చేయాలన్నా పూర్తి స్థాయిలో గవర్నర్ అనుమతి ఉండాలి. గతంలో ఆ చట్టానికి వాళ్ళు అమెండ్ చేయడం జరిగింది నైన్టీన్ ఎయిటీ చట్టానికి బీఆర్ఎస్ సర్కారే. సో అందుకే రేవంత్ రెడ్డి దాన్ని హోల్డ్లో పెట్టారు, అది గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. లేటెస్ట్గా గవర్నర్ కూడా కెటీఆర్ ప్రాసిక్యూషన్కు అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక రేపో మాపో కెటీఆర్ అరెస్ట్ అని ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఈరోజు ఏసీబీ కూడా తన ఛార్జ్ షీట్లో ఏ వన్గా కేటీఆర్నే పెట్టింది, ఏ టూగా అరవింద్ కుమార్, ఐఏఎస్ అరవింద్ కుమార్ లాంటి వాళ్ళని పెట్టడం జరిగింది. సో కెటీఆర్ అరెస్ట్ తప్పదు అని చర్చ జరుగుతోంది. ఏదైతే కార్ రేస్ పెట్టిన కంపెనీలకు పూర్తి స్థాయిలో ఆ కార్ రేస్ కేటాయించడం వల్లే అపనంగా వాళ్ళు దాదాపు నలభై నలభై నాలుగు కోట్ల దాకా బీఆర్ఎస్ అకౌంట్లోకి, పార్టీ అకౌంట్లోకి డబ్బులు పంపించారు. ఈ ఫార్ములా వన్ రేస్ విషయంలో కేటీఆర్ను చూసుకొని కనీసం కేసీఆర్కి కూడా సమాచారం లేకుండా, కనీసం జీహెచ్ఎంసీ అధికారులకు సమాచారం లేకుండా, పురపాలక శాఖ అధికారులకి ఎవరికి సమాచారం లేకుండా, సిఎస్కి కూడా సమాచారం లేకుండా, ఆర్థిక శాఖకు కూడా సమాచారం లేకుండా ఇంత తతంగం కేటీఆర్ నడిపించారు అనేది ఒక ఒక ఛార్జ్షీట్లో పొందుపరుచున్నారు. అంతేకాదు పూర్తి స్థాయిలో కేటీఆర్ని ప్రాసిక్యూట్ చేయాల్సిందే, అంతేకాదు దీంట్లో ఉన్న అసలు అవకతవకలు ఏంటి అనేది కూడా బయటికి తీయాల్సిందే అన్న అంశాన్ని కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. ఇలాంటి కీలక అంశాలు వచ్చిన తర్వాత ఇక ktr అరెస్ట్ అయిన ప్రచారం జరుగుతుంటే నన్ను మీరు ఎవరు అరెస్ట్ చేయలేరు, అంత సీన్ లేదు రేవంత్ రెడ్డి కానీ ktr మాట్లాడుతూ ఉన్నారు. అయితే అది బింకంగా పైకి మాట్లాడుతున్న మాటలు మాత్రమే. అయితే ఇదే కేసీఆర్ ఇదే ktr ఇప్పటికే లోకేష్తో టచ్లోకి వచ్చారన్న ప్రచారం కూడా ఉంది. ఇప్పుడు టచ్లోకి రావడం కాదు, ఆయన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ వస్తుంది అనుకున్న ఒక పది రోజుల ముందు నుంచే రేవంత్ రెడ్డి కానీ ఆయన టీం కానీ ఇలాంటి ప్రచారమే తెర మీదకి తీసుకొచ్చింది. మీరు లోకేష్ని ఎందుకు కలుస్తూ ఉన్నారు, సీక్రెట్ భేటీలు ఎందుకు అవుతా ఉన్నారు అని అడిగితే ఎస్ నేను కలుస్తూ ఉన్నాను, లోకేష్ నా తమ్ముడు లాంటి వాళ్ళే అని కూడా చెప్పుకుంటూ వచ్చారు. అవసరమైనప్పుడల్లా కలుస్తానని మాట్లాడితే దాన్ని లోకేష్ కూడా ఎండార్స్ చేశారు. అదే కదా కొన్ని రోజుల తర్వాత మళ్ళా ఆయన అందరి ఛానల్స్కి కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక క్రమంలో. చంద్రబాబు నాయుడు అరెస్ట్ని హేళన చేశారు కదా అంటే ఆ రోజు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, నన్ను క్షమించాలి అవసరమైతే చంద్రబాబు నాయుడు ఈ విషయంలో, నేను ఎప్పుడు కూడా ఎవరిని అవమానించలేదు, చంద్రబాబు నాయుడిని అసలు అవమానించలేదు, ఇంకా ఆయన ముందు చూపుని విజన్ని చాలాసార్లు ఆకాశానికి ఎత్తేసాను అని చెప్పి తను తాను కవర్ డ్రైవ్ వేసుకునే ప్రయత్నం చేశారు. అంటే ఆల్మోస్ట్ ఎక్కడ లోకేష్ టాపిక్ వచ్చినా ఎక్కడ చంద్రబాబు నాయుడు టాపిక్ వచ్చినా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సమయంలో వాళ్ళతో పూర్తి స్థాయిలో గతంలో విభేదాలన్నీ పక్కన పెట్టి సత్సంబంధాలు కొనసాగిస్తున్నట్టు ఒక ఎక్స్పోజర్ ఇచ్చారు ktr. ఎందుకంటే టీడీపీ ఓట్ బ్యాంక్ కోసం టీడీపీ పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ తమ వైపు టిల్ట్ అవుతుందని కేసీఆర్ అంచనాలు వేసి ktr కానీ ktr కానీ అంచనాలు వేశారు. కానీ రేవంత్ రెడ్డి చెప్పినట్టు టీడీపీ తెలంగాణ టీడీపీ క్యాడర్కి ఎప్పుడు ఎలా ఏ విధంగా నడుచుకోవాలి, ఎప్పుడు ఎలా ఎవరికి అండగా నిలబడాలి, ఎప్పుడు ఎలా ఎవరికి ఓటేయాలి అనేది చాలా క్యాటలారికల్గా వాళ్ళు మన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కూడా తమ ఓట్లను తీసుకెళ్లి రేవంత్ రెడ్డికే గుద్దేశారు. రేవంత్ రెడ్డి వైపే మేము ఉన్నామని తేల్చి చెప్పేశారు. అయితే ఈరోజు కంప్లీట్గా ktr అరెస్ట్ అయినట్లయితే ఫార్ములా వన్ రేస్ విషయంలో ఈ కేసులో అరెస్ట్ అయితే ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పూర్తిగా సూప్లో పడ్డట్టే. కేసీఆర్ బయటికి రారు, హరీష్ రావు ఉన్న ఆయనకి అంత పాపం క్యాడర్ అంత సీరియస్గా తీసుకోవట్లేదు, కవిత లాంటి వాళ్ళు పూర్తిగా పార్టీని బయటికి పార్టీలో జరిగిన అవకతవకలు మొత్తాన్ని కూడా బజార్ను పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు ఇక ktr కూడా లోపలికి వెళ్తే పార్టీ మొత్తం డిమోరలైజ్ అయినట్టే, పార్టీ ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం ఉంటుంది, పూర్తిగా సూపులో పడ్డట్టే. అందుకే ఈరోజు ktr అటు లోకేష్తోని ఇటు చంద్రబాబు నాయుడుతోని రేవంత్ రెడ్డి దగ్గరకు రాయబారం నడిపిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. తన గత పరిచయాల్ని, ఇటీవల ఏర్పడిన కొత్త పరిచయాలను ఉపయోగించుకొని రేవంత్ రెడ్డి దగ్గరకు రాయబారం నడిపిస్తున్నారు ktr త్రూ లోకేష్ ద్వారా, త్రూ చంద్రబాబు నాయుడు ద్వారా అన్న ప్రచారం అయితే జరుగుతోంది. ఇది ఎక్కడో కాదు, ఇది బీఆర్ఎస్ సర్కిల్స్లోనే చాలా సీరియస్ ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే కొంతమంది టీడీపీలో టీడీపీలోంచి బీఆర్ఎస్లో ఉండి మాజీలైన టీడీపీ నేతలు ఎవరైతే ఉన్నారో సీనియర్ నేతలు వాళ్ళతోని రాయబారం నడిపిస్తున్నట్టు చంద్రబాబు దగ్గరికి కూడా ఒక సీరియస్ ప్రచారం, సీరియస్ లీక్ అయితే వస్తూ ఉంది బీఆర్ఎస్ వైపు నుంచి. మరి ఈ కేసు నుంచి కాపాడాలంటే ఇమీడియట్గా కేటీఆర్ను ఆదుకునే నేత ఎవరంటే అది లోకేష్ లాగే కనిపిస్తున్నట్టు ఉంది. మరి రేవంత్ రెడ్డికి నిజంగానే అలాంటి ప్రపోజల్ వస్తే ఎంతవరకు కూడా ఆయన కన్విన్స్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎంతవరకు కేటీఆర్ని ఫ్రీగా ఆయన వదిలేసే అవకాశం ఉంటుంది అన్నది కూడా మనం చూడాలి.